Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ కోలుకుంటారు. కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. లక్ష్మి మాత్రం విహార్ని కలవకుండా అడ్డుకుంటూ ఉంటుంది సహస్ర. లక్ష్మి మాత్రం నర్స్ వేషంలో విహారీ రూమ్కి వస్తుంది. విహారీ గారు, మీరు కోలుకున్నారు, అదే చాలు, మిమ్మల్ని చూశాను అని చెప్పి కల్లారా విహార్ని చూసుకుంటూ వెళ్ళబోతూ ఉంటే విహారీ చెయ్యి పట్టుకుంటారు లక్ష్మీది. లక్ష్మి, నేను కష్టంలో ఉన్నప్పుడల్లా నా ప్రాణాల్ని కాపాడుతున్నావు, నాకెందుకు దూరంగా వెళ్ళిపోతున్నావు అని చెప్పి పాపం నిద్రలోకి జారుకుంటారు. విహారీ మాటలకి లక్ష్మి ఎంతో సంతోషపడుతుంది. విహారీ గారు, మీరు నా భర్త, కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా భార్య కాపాడుకోవాలి, అదే నేను చేశాను అని చెప్పి తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి విహారీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయనకి ఇన్ని కష్టాలు ఎవరు పెడుతున్నారు, ఆ వంద కోట్లు ఫ్రాడ్ ఎవరు చేశారు అని ఆలోచిస్తూ ఉండగానే ఇద్దరు పిల్లలు ఇక మట్టిలో వేలిముద్రల గురించి మాట్లాడుకుంటూ ఉంటే వెంటనే లక్ష్మికి ఐడియా వస్తుంది. ఖచ్చితంగా నా వేలిముద్రలు కూడా ఇలాగే ఎవరో దొంగిలించారు, మట్టి అచ్చులతో వేలిముద్ర ఖచ్చితంగా తీసుకుని ఉంటారు, ఈ విస్ ఈ విషయం ఇన్స్పెక్టర్ సంధ్యకి చెప్పాలి అని చెప్పి ఇక ఆ విషయాన్ని సంధ్యకి చెప్తుంది. ఖచ్చితంగా లక్ష్మి, ఎవరో నీ వేలిముద్రలు తీసుకున్నారు అని చెప్పి సంధ్య చెప్పడంతో ఇక పండుకి ఫోన్ చేస్తుంది. విహారీ గారిని జాగ్రత్తగా కాపాడు, ఎందుకంటే నేను అర్జెంటుగా బయటికి వెళ్తాను అని చెప్తుంది లక్ష్మి. అలాగే లక్ష్మమ్మ, విహారీ బాబుని కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంటూ ఉంటారు పండు. లక్ష్మి అలాగే సంధ్య కలిసి ఒక ప్లేస్కి వస్తారు. అక్కడ వేలిముద్రలని అలాగే చాలా చాలా హ్యాకర్స్ హ్యాక్ చేసేవాళ్ళు కనిపిస్తారు. ఇక్కడే ఖచ్చితంగా అది జరిగుండొచ్చు, ఒకసారి వెళ్దాము అని అంటుంది లక్ష్మి. ఇక సరే వెళ్దాము అనేసరికి, వద్దు లక్ష్మి, ఇక్కడికి అలాంటి వారు ఎవరైనా వస్తే వాళ్ళ ఆధారం బట్టి మనం అడగచ్చు అని అంటుంది ఇక ఇన్స్పెక్టర్ సంధ్య. ఇక ఒక్కొక్కరిగా లోపలికి వెళ్ళి ఏదేదో చెప్తూ ఉంటారు. ఇక అక్కడ హ్యాకర్స్ కంపెనీ కాకుండా ఏదో చిన్న షాప్లా ఉంటుంది. కరెక్ట్గా సహస్ర అక్కడికి వస్తుంది. సహస్రని చూడగానే లక్ష్మి ఉలిక్కి పడుతుంది. ఇదేంటి సహస్రమ్మ ఇక్కడికి వచ్చింది అనగానే, ఆగు లక్ష్మి, ఖచ్చితంగా సహస్రే ఏదో చేసుండొచ్చు, లేకపోతే ఈ ప్లేస్కి ఈ టైంకి తను ఎందుకు వచ్చింది అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. అవును అని చెప్పి దొంగచాటుగా అక్కడే నుంచుని ఇద్దరు గమనిస్తూ ఉంటారు. ఇంతలో సహస్ర, నా వేలి ముద్రలు వేలి ముద్రల్ని మీకు నేను ఇచ్చాను కదా, అవి మీరు ఎవరికైనా ఇచ్చారా అని అంటుంది. ఆ మేడం, మీరు డబ్బులు ఇచ్చాక మేమెలా ఇస్తామో, ఇంకేదైనా మీకు వేలిముద్రల సహాయం చేయాలా అనగానే, లేదు, మీరెవరికీ చెప్పలేదు కదా, ఆ విషయం ఎవరికి చెప్పకూడదు అని అంటుంది సహస్ర. అలాగే, ఎందుకంటే మీ తర్వాత అదే వేలిముద్రలు తీసుకొని ఇంకొకరు కావాలన్నారు అనగానే ఎవరు అని అంటుంది సహస్ర. ఎవరో తెలీదు, హైట్గా ఉన్నారు, మీరే తన్ని పంపించామని చెప్పడంతో తనకు కూడా ఇచ్చాము అనగానే ఒక్కసారిగా సహస్ర ఉలిక్కి పడుతుంది. అంటే నాకు బ్లాక్మెయిల్ చేసిన వాడు కూడా ఇక్కడికి వచ్చాడా, వాడెవడు అని చెప్పి ఇక సీసీ ఫుటేజ్ ఉందా ఈ షాప్లో అని అంటుంది. ఉంది అని చెప్పి అనగానే ఇక సీసీ ఫుటేజ్ చూస్తుంది లక్ సహస్ర. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ సుభాష్ ఆ సుభాష్ నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇదిగో లక్ష్మి వేలిముద్రలు నేను ఏదో చేసి తన్ని ఇరికిద్దాము అంటే ఇప్పుడు నన్ను ఇరికించాలనుకుంటారా, అయినా సుభాష్కి ఏం అవసరం అని అనుకుని ఇక సుభాష్ని కలవడానికి వెళ్తుంది సహస్ర. సహస్ర వెళ్ళగానే ఇన్స్పెక్టర్ సంధ్యాలక్ష్మి లోపలికి వస్తారు. ఏంటి మీరెవరు అనగానే ఇందాక ఆ అమ్మాయికి ఎవరియో వేలిముద్రలు ఇచ్చానన్నావు, ఏంటా కదా అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. అంటే మేడం అనగానే నేను ఎవరో తెలుసా, నేను ఇన్స్పెక్టర్ సంధ్య, అన్నీ ఇక్కడ గమనిస్తున్నాను. అంటే మీరు పెద్ద పెద్ద కంపెనీల వేలు ముద్రలు తీసుకొని ఫ్రాడ్ చేసి లక్షల కోట్లు ఇలా హ్యాక్ చేస్తారా, జీవితాంతం జైలు తప్పదురా, అసలు ఎందుకు చేశారో అనగానే ఆ మేడం డబ్బులు ఇచ్చారు, బ్రతిమలాడారు, ఇప్పుడు ఆ మేడంకే ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారంట, అదే విషయం కనుక్కోవడానికి వచ్చారు అని చెప్పగానే ఇక ఆ సీసీ ఫుటేజ్ మొత్తం తీసుకుంటారు ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మి. అంటే సహస్రమ్మ నాపై పగ పెట్టుకుని ఇదంతా చేశారా అని అంటుంది. అవును అవును లక్ష్మి, ఇంట్లో వాళ్ళని ఈశ్వరుడైనా పట్టలేను అంటారు, తనే కావాలని ఇదంతా చేసింది, నిన్నిరికించింది. కానీ విహారీ విహార్ని ప్రాణాలు పోయేటట్టు ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను అనగానే నేను కూడా, ఎందుకంటే ఎంతైనా తన భర్త కదా, అలా విహారీ గారిని చేయదు, దీని వెనకాల ఎవరో ఉన్నారు, సహస్రమని కూడా ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా యమున ఇక విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ జ్యూస్ తాగునాన్నా అనగానే, అమ్మా నేనంటే నీకు చాలా ప్రేమ ఉంది కదా అని అంటారు. అలా ఎందుకు అడుగుతున్నావు, ఏ తల్లికైనా బిడ్డంటే ప్రాణం, అలాగే ప్రాణం కంటే ఎక్కువ. మీ నాన్న చనిపోయారు, నువ్వే లోకమని తిరుగుతున్నాను. విహారీ ఒకటి మాత్రం నిజం, నీకు ఇలా ప్రతిసారి ప్రాణగండాలు జరుగుతున్నాయి అనగానే, అవునమ్మా నేను ఒక అమ్మాయికి అన్యాయం చేస్తూనే ఉన్నాను, అందుకే ఆ దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అని అంటుంది అంటారు విహారీ.
నువ్వు ఎవరికి అన్యాయం చేశావు? నువ్వు అలా అనద్దు విహారీ. పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా మంచి చేయడం తప్పించి చెడు ఎవరికీ చేయలేదు. నువ్వు ఎవరికి అన్యాయం చేశావు? ఆ లక్ష్మిని మన కుటుంబం పరువు ప్రతిష్టతో ఆడుకుంటుంది అనగానే, అమ్మా ఎందుకమ్మా కనక మహాలక్ష్మి గురించి అలా మాట్లాడుతున్నావు? నిజంగా నీ మనసులో నుండి వచ్చిన మాటలా కావాలనా అనగానే, విహారీ ఒకటి మాత్రం నిజం, ఆ లక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకున్నావా? సహస్ర ఫస్ట్ భార్య అయితే అది సెకండ్ భార్య అనగానే, అమ్మా ఎందుకలా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటావు? లక్ష్మి నా భార్య అని చెప్పి ఇక గతమంతా చెప్తారు విహారీ. ఒక్కసారిగా యమున షాక్ అవుతుంది. అవునమ్మా, లక్ష్మి నేను తాలిబొట్టు కట్టిన మూడుసార్లు పెళ్లి చేసుకున్న నా భార్య. సహస్ర నా భార్య కాదు. సహస్రకి రెండు ముళ్ళు మాత్రమే వేశాను. కానీ ఇప్పుడు అసలైన లక్ష్మి దూరంగా ఉంది. సహస్ర మాత్రం భార్యగా హోదాగా నా పక్కనే ఉంది. నేను అన్యాయం చేశాను కదమ్మా అని అంటారు. ఇక యమున గుండె పగిలిపోతుంది. వదిన ఈ విషయం నాకు తెలుసు అని అంటుంది వసుధ. అవునక్క నాకు తెలుసు, అందుకే అప్పటి నుండి లక్ష్మికి మేము సహాయం చేస్తున్నాము. మన కుటుంబం తన్ని ఎంతగా వేధించినా, ఎన్ని మాటలన్నా, ఎన్నిసార్లు కొట్టినా తను మాత్రం ఇల్లు విడిచి వెళ్ళటం లేదు. తను వెళ్ళిపోతే విహారికి ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. నీ ఇంటికి దీపం లక్ష్మీనే అని అంటుంది వసుధ. ఇక యమున బాధపడుతూ, విహారీ మీరు ఇంత ఇంత ఈజీగా ఈ సమస్యని చెప్తున్నారు, కానీ వదిన వదిన కూతురైన సహస్రకి నువ్వు భర్తవి, వాళ్ళు ఈ విషయం తెలుసుకుంటే ఇంకేమైనా ఉందా అని అంటుంది యమున. అయ్యో అమ్మ, భయపడుతూ ఒక మంచి అమ్మాయిని ఇప్పటిదాకా బాధ పెడుతున్నాను. ఇకపై నేను లక్ష్మికి అన్యాయం చేయాలనుకోవటం లేదు. ఖచ్చితంగా కోలుకున్నాక అన్ని నిజాలు పద్మాక్షి అత్తయ్యకి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా సహస్రని ఫాలో అవుతూ ఉంటారు ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, లక్ష్మి. సహస్ర కరెక్ట్గా సుభాష్ దగ్గరికి వస్తుంది. కరెక్ట్గా అక్కడే అంబిక కూడా ఉండడం చూసి, పిన్ని వీడు అనగానే, ఏమైంది సుభాష్కి, ఏమైంది, ఫ్రెండ్ కదా మన ఆఫీసులో అనగానే, ఏరా నన్ను బ్లాక్మెయిల్ చేశావు, అలాగే లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకురమ్మన్నావు అని అంటూ ఉంటుంది సహస్ర. ఇక అంబిక అంటుంది, ఓ అదా, చూడు సహస్ర, ఒకటి మాత్రం నిజం, సెంటిమెంట్గా విహారీ గురించి ఆలోచిస్తున్నావా? ఇంకసేపట్లో విహారీ చచ్చిపోతాడు అనగానే పిన్ని అని అంటుంది. అవును, విహారీ చస్తేనే ఆస్తిపాస్తులు నాకు చేజెక్కుతాయి. నీకొకటి తెలుసా, ఇప్పుడే విహారీ లక్ష్మి తను తాలిబొట్టు కట్టిన భార్య అని యమునా వదినతో చెప్తున్నాడు. అక్కడ మేము కెమెరా పెట్టాము అంటే రేపు కానీ ఎల్లుండు కానీ డిశ్చార్జ్ అయ్యాక లక్ష్మిని తను తాలిబొట్టు కట్టిన భార్య, నువ్వు రెండు ముళ్ళు వేసుకున్న భార్యవి కాదని కుటుంబ సభ్యులకి చెప్తాడు. అలాగే నువ్వు చేసిన ఫ్రాడ్ లక్ష్మి ఖచ్చితంగా తెలుసుకుంది అంటే నిన్ను జైలుకి పంపిస్తాడు. ఇదే రాబోయే రోజుల్లో జరిగేది. అందుకే మాతో చేతులు కలిపిల సహస్ర అని అంటారు. పిన్ని అంటే బావని చంపాలనుకున్నావా అనగానే, ఏ ఆయన మనల్ని ఏమైనా ఆఫీస్లో మర్యాదైన పోస్ట్ ఇచ్చి మనకి కిరీటాలు పెట్టారా? ఆ లక్ష్మికే అందలం ఎక్కించాడు. ఇప్పుడు అలాగే ఊరుకుంటే విహారి తీసుకున్న నిర్ణయాలకి మనం అదం పాతాళానికి వెళ్ళిపోతాము. చూడు, పెళ్ళనేది పెద్ద ట్రాష్. అలాంటి ట్రాష్లో నేను కూరుకుపోలేదు. డబ్బే ప్రపంచం. డబ్బుకు దాసోహం అయిపోతుంది ఈ లోకం. డబ్బు ఉంటే మన దగ్గరికి అన్నీ వస్తాయి. విహారీ మన దగ్గర దాకా డబ్బును తీసుకురావట్లేదు అనగానే, చీపిన్ని డబ్బులు కావాలంటే బావ నీకిస్తాడు. ఈ విషయం ఇప్పుడే అమ్మకి చెప్తాను. నువ్వు నిజంగా మా అమ్మ చెల్లివి కాదని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక సహస్ర వెళ్ళబోతూ ఉంటే సహస్రని గట్టిగా చేతులు పట్టుకుంటుంది అంబిక. ఇంతలో లక్ష్మి అలాగే సంధ్య అక్కడికి చేరుకుంటారు. వావ్, చాలా పెద్ద స్కెచ్ వేశారు అంబిక గారు. ఈ వెనకాల మొత్తం డ్రామా నడిపింది మీరా. లక్ష్మి చూసావా, సొంత మేనల్నే మట్టుబెట్టాలని చూస్తున్నా ఈమెను చూస్తే ఏమనుకోవాలి అని అంటుంది. అవును మేడం, ఇలాంటి ఆడవారు కూడా ఉంటారని కల్లో కూడా అనుకోలేదు. చూడండి అంబిక గారు, మీరు ఇంకాసేపట్లో జైలుకు వెళ్ళబోతున్నారు. విహారీ గారిని ప్రాణాలతో కాపాడిన నేను ఏ తప్పు చేయలేని మమ్మల్ని ఎందుకు దోషులుగా మిగిల్చుకుంటాము? మీ వెనకాలే ఫాలో అయ్యి మీ గురించి అసలు నిజాలు తెలుసుకొని విహారీ గారిని కిడ్నాప్ చేసి ఆస్తి రాయించుకొని విహారీ గారిని చంపాలనుకున్న మీ దుర్మార్గపు ఆలోచనలకి ఈ రోజు నుండి స్వస్తి పలకబోతున్నాము. సంధ్య గారు, ఈవిడ్ని అరెస్ట్ చేయండి అనగానే లక్ష్మి అని అంటుంది. ఛీ, నువ్వా నన్ను పేరు పెట్టి పిలిచేది? సొంత బంధాలనే మాయం చేసే నీలాంటి ఆడవారు ఈ లోకంలో ఉన్నంతకాలం బంధాలకి విలువే ఉండదు అని చెప్పి అంటుంది. లక్ష్మి, నిజంగా మంచి పని చేశావు అనగానే, ఛీ, నువ్వా నాకు చెప్తున్నది? సహస్రమ్మ, మిమ్మల్ని ఎంతగానో గౌరవించాను. ఆఖరికి విహారీ గారు నా భర్త అయినా మీరు చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు తాలిబొట్టు కట్టినా మీరే భార్యగా అందరికీ తెలిసేటట్టు చేశాను. కానీ ఇంత ద్రోహానికి పాల్పడి ఇప్పుడు మీకు నేను విహార్ని అప్పగిస్తే ఎలా? అందుకే విహారీ గారు ఎప్పటికీ నా భర్తే. ఆ నిజాన్ని విహారీ గారే అందరికీ చెప్పే రోజు రాబోతుంది.
ఒకటి మాత్రం నిజం సహస్రమ్మ, మనుషుల్ని ప్రేమతో గెలుచుకోవాలి. ఇలా కావాలని మనుషులకి నచ్చకపోయినా బలవంతంగా మూడులు వేసుకోకూడదు. ఆ మూడు ముళ్ళకి అర్థమే లేకుండా ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. విహారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. పద్మాక్షి అంబిక గురించి అడుగుతూ ఉంటుంది. ఇక అంబిక గురించి అంతా న్యూస్లో వస్తూ ఉండగానే పద్మాక్షి అలాగే కుటుంబ సభ్యులు షాక్ అయిపోతారు. యమున అయితే విహారిని కిడ్నాప్ చేసి అలాగే డబ్బు కోసం ఆస్తి పత్రాలపై సంతకాలు చేయించాలని సహస్ర చేసిందా అని నమ్మలేకపోతుంది. ఇక విహారి, ఇదంతా నాకు ముందే తెలుసత్తయ్య, ఈ నిజాలు తెలుసుకున్నాను కాబట్టి అత్తయ్య జైలుకు వెళ్ళకూడదని ఆ నిజాల్ని దాచాలనుకున్నాను. కానీ లక్ష్మి అలా కాదు, వెతికి వెతికి వేటాడి వేటాడి అంబిక అత్తయ్యని జైలుకు పంపించింది అనగానే ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అవుతుంది. ఇక ఇటువైపు సహస్ర అలాగే చూస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి నా గురించి కూడా చెప్తుందా ఏంటి అని అనుకుంటుంది. అంటే ఇప్పుడు లక్ష్మి చెయ్యని తప్పుని ఆ అంబిక రాక్షసి నా భర్తని నా భర్తని దూరం చేసి ఇప్పుడు నా కొడుకుని కూడా అని అంటుంది యమున. లేదు లేదు యమున, వీళ్ళేదో అంబికపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనగానే సాక్ష్యాలు కూడా క్లియర్గా వస్తాయి అత్తయ్య, మీరేమీ కంగారు పడద్దు. అప్పుడు అంబిక అత్తయ్యని ఏం చేయాలో అదే చేయండి. కానీ ఇప్పుడు మీ అందరికీ ఒక నిజం చెప్పబోతున్నాను. లక్ష్మి కనక మహాలక్ష్మి నా భార్య. కనక మహాలక్ష్మిని నేను పెళ్లి చేసుకున్నాను. మూడు ముళ్ళ బంధం కాదు, తొమ్మిది ముళ్ళ బంధంతో లక్ష్మిని నా భార్యగా చేసుకున్నాను. సహస్ర ఎప్పటికీ మీ కూతురే అత్తయ్య. ఎందుకంటే సహస్రని నేను రెండు ముళ్ళే వేశాను. లక్ష్మి నాకు అప్పుడు గుర్తుకొచ్చింది. ఈ నిజం ఇప్పటికీ నేను చెప్పకపోతే ఒక భర్తగా నేనెప్పుడూ కింద స్థాయిలో ఉన్నట్టు లెక్క. అమ్మ, నీ కోడలు కనక మహాలక్ష్మి. ఒకవేళ ఈ ఇంట్లో మనం ఉండకపోయినా, ఒకవేళ మన ఆస్తి వీళ్ళకి కావాలన్నా నేను ఈ ఆస్తిని కరివేపాకు కంటే తక్కువగా చూస్తాను. ఆస్తి పేపర్లన్నిటిపై సంతకాలు చేస్తాను. మా అమ్మని కనక మహాలక్ష్మిని తీసుకొని ఈ ఇంటి నుండి కట్టుబట్టలతో వెళ్ళిపోతానత్తయ్య అని అంటారు విహారీ. ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అయిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.